కౌన్సిలింగ్ అంటే ఏంటంటే సందర్భానుసారంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి. చూడండి, ఎన్ని పుస్తకాలు చదివినా జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో సమయానుకూలమైన జ్ఞానం కావాలి. సమయోచితమైన జ్ఞానం ఆ, లేకపోతే కొన్నిసార్లు ఎంత తెలిసినా మనం తప్పటడుగులు వేసే ప్రమాదం ఉంటుంది, మిస్టేక్స్ చేసే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కొన్నిసార్లు మనం లైఫ్ లాంగ్ ఆ మిస్టేక్స్ కొరకు రిగ్రెట్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. కానీ దేవుడు ఇస్తున్నాడు వాగ్దానము, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను, నీతో మాట్లాడడానికి, నీకు ఆలోచన చెప్పడానికి నేను సమయాన్ని తీసుకుంటాను. మన దేవుడు మన కొరకు సమయం తీసుకునేవాడు. హల్లెలూయా. ఆయన మనకు దగ్గరగా ఉన్నవాడు. కొన్నిసార్లు మా పిల్లలు నా దగ్గరకు వచ్చి అంటుంటారు, మమ్మీ ఈరోజు నువ్వు మాతో ఆడతావా, will you spend some time? నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను పిల్లలతో సమయం గడపడానికి, పరిచర్య ఉన్నప్పుడు కాకుండా వారికి దేవుని మాటలు చెప్పడానికి, తర్వాత వారికి కొన్ని గుడ్ హ్యాబిట్స్ నేర్పించడానికి, వాళ్ళతో సమయాన్ని ఖచ్చితంగా స్పెండ్ చేయడానికి నేను చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే కొన్ని కొన్నిసార్లు మా పెద్దమ్మాయి నా దగ్గరకు వచ్చి ధన్య అడుగుతుంది, మమ్మీ ఈరోజు నాతో ఆడుకుంటావా నువ్వు అని అంటది. అప్పుడు నేను అంటాను, ఖచ్చితంగా ఆడుకుంటాను, ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను కానీ ఈవినింగ్ ఆడుకుంటానని చెప్తాను. సో తను ఈవినింగ్ వరకు వెయిట్ చేస్తుంది. వెయిట్ చేసిన తర్వాత చాలా ఎక్స్పెక్టేషన్తో వస్తుంది, మమ్మీ వస్తావా ఆడుకుందాం అని అడిగితే, ఒకవేళ నేను ఏదో ఫోన్లో ఉండో ఇంకేదో పనిలో ఉండో నేను రాలేను అనగానే చాలా డిసప్పాయింట్ అవుతుందండి. నువ్వు వస్తానన్నావు కదా, టైం స్పెండ్ చేస్తానన్నావు కదా, ఎందుకు చేయట్లేదని కొన్నిసార్లు డిసప్పాయింట్ అవుతూ ఉంటుంది. నిజమే, ఈ లోక సంబంధంగా కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లలకి సమయాన్ని ఇవ్వలేనప్పుడు, లేకపోతే మనం ప్రేమించిన వారు మనకి సమయాన్ని ఇవ్వలేనప్పుడు మనం బాధపడుతూ ఉంటాం. కానీ మన దేవునికి ఎప్పుడు సమయం ఉంటుందండి మనల్ని పట్టించుకోవడానికి. ఎందుకంటే ఆయన మనల్ని అంత ప్రేమిస్తున్నాడు కనుక. He always takes time for his children.